ఇది చాలా ఇంపార్టెంట్ వార్త. ఇది మనకి కుటుంబ సభ్యులందరినీ కూడా గృహహింసల్లోకి లాగద్దు, నిర్దిష్ట ఆరోపణలుంటేనే చర్యలు తీసుకోవాలి, వరకట్న వివాదంలో సుప్రీంకోర్టు స్పష్టీకరణ. అయితే ఈ విషయంలో బాధపడే వాళ్ళు నిజంగా ఎంతమంది ఉన్నారో, దీన్ని ఒక ఆయుధంగా చేసుకొని బెదిరించే వాళ్ళు కూడా అంతే ఉన్నారు. గృహహింస చట్టం కేసుని పర్టికులర్గా గృహహింస ఫిర్యాదులపై సున్నిత పరిశీలనతోనే చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. నిర్దిష్టమైన ఆరోపణలు లేకుండా నిందితుడి కుటుంబ సభ్యులందరినీ మూకుమ్మడిగా కేసుల్లో భాగస్వామ్యం చేయడం తగదని Justice BV Nagarathna, Justice N Koteswar Singh ధర్మాసనం తెలిపింది. వైవాహిక వివాదాల్లో భావోద్వేగాల పాత్ర అధికంగా ఉంటుందని, నిందితుడి కుటుంబ సభ్యులందరినీ లేదా ఇరుగు పొరుగు వారిని కేసుల్లో ఇరికించాలనే ధోరణి వ్యక్తమవుతూ ఉంటుందని పేర్కొన్నారు. కరెక్ట్గా ఇది ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి ఇట్లాంటివి. తనకు అండగా ముందుకు రాలేదనో, లేకపోతే భౌతిక దాడి జరుగుతుంటే అడ్డుకోకుండా ప్రేక్షక పాత్ర వహించారనే కోపంతోనో ఇతరులపైన ఫిర్యాదు చేయడం జరుగుతుందని గడ్డం ఝాన్సీ వర్సెస్ తెలంగాణ రాష్ట్రం కేసులో ధర్మాసనం అభిప్రాయపడింది. గృహహింసకు సంబంధించిన కేసుల్లో ఫిర్యాదులు, అభియోగాలు ప్రతి కుటుంబ సభ్యుడు సభ్యురాలపై నిర్దిష్టంగా ఉంటేనే వారిపై విచారణ జరపాలని స్పష్టం చేసిందంట. విచక్షణారహితంగా కుటుంబ సభ్యులందరినీ కేసులు ఇరికించడం కఠినమైన గృహహింస చట్ట నిబంధనలు దుర్వినియోగం చేయటమేనని పేర్కొంది. నిరాధారమైన ఆరోపణలు కుటుంబ వ్యవస్థను, బంధాలను, అనుబంధాలను దెబ్బతీస్తాయని ఆందోళన వ్యక్తం చేసింది. వరకట్నం వేధింపుల కేసులో భర్త, అతని కుటుంబ సభ్యులతో పాటు అత్తా చెల్లెలు, ఆమె కుమారుని నిందితులుగా చేర్చగా వారిద్దరిపై కేసు కొట్టివేసేందుకు తెలంగాణ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం నిరాకరించింది. ఆరోపణలను వారిద్దరూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తగిన ఆధారాలు లేవంటూ అత్త, చెల్లెలు, ఆమె కుమారుడిపై నమోదైన క్రిమినల్ కేసులను సుప్రీంకోర్టు కొట్టేసింది. ప్రధాన నిందితుడిపై నమోదైన కేసు విచారణకు ఈ తీర్పు అవరోధం కాబోదని తెలిపింది. బాధితురాలి ఫిర్యాదుపై భువనగిరి ట్రయల్ కోర్టు విచారణ కొనసాగించవచ్చని స్పష్టం చేసింది. చాలా చోట్ల ఏం జరుగుతుందంటే దీన్ని అడ్డం పెట్టుకొని పక్కింటి వాళ్ళనో లేకపోతే కుటుంబ సభ్యులనో ఏదో కోపంతోనో లేకపోతే ఆవేశంతోనో ఇంకా మిగతా మిగతా విషయాల వల్ల అందరినీ ఇరికిచ్చేస్తున్నారు. సో గృహహింస నమోదు చేయాలనుకుంటే ఒక బాధితురాలు ఆమె ఇష్టం వచ్చిన పేర్లు పెట్టేస్తుంది. దాంట్లో భర్త, వాళ్ళ అన్న, తమ్ముడు, చెల్లి, తండ్రి, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరి పేర్లు పెట్టేస్తుంది, అందరూ యాడ్ చేసేస్తున్నారు. ఇప్పటివరకు జరుగుతుంది అయితే ఇది. ఇక నుంచి అది ఉండకుండా క్లియర్గా అబ్జర్వ్ చేసి పూర్తిగా వివరాలు తెలిసిన తర్వాతే కేసు ఫైల్ చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. చాలా మంచి విషయం ఇది, చాలామందికి బెనిఫిట్ అవుతుంది ఇది పర్టికులర్గా.